తాడిపత్రిలో సీఎం జగన్ పర్యటన సందర్భంగా చిరు వ్యాపారుల పొట్టకొట్టారని మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే చిరు వ్యాపారులపై ఫ్యాక్షనిజం చేస్తున్నారని మండిపడ్డారు. జగన్ పర్యటన సందర్భంగా తాడిపత్రిలో 3 రోజులుగా ఆంక్షలు విధించారు. రోడ్డు పక్కనున్న చిరు వ్యాపారుల దుకాణాలు మూయించారు. రేకుల షెడ్లు కూల్చివేశారు. తాడిపత్రి పట్టణాన్ని నాశనం చేశారని జేసీ ప్రభాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
మా జగన్ రెడ్డి ఏం చెప్తాడు? ధనికులు పేదలు. ఆయన ధనికులు ఒత్తాసు పలుకుతాడు. నిన్న మీటింగ్ పెట్టినారు. ఏడ పెట్టినారు మీటింగు? ఆడ. ఈడ బీదోళ్ళు బతుకుంటారు. ఏమి టీ, గోబీ, దోశలు, ఇడ్లీ అవన్నీ అమ్ముకొని బతుకుంటే వాళ్ళ షెడ్డు ఆయనకి ఏమైందో నాకు అర్థం కాలే. ఈ షెడ్డు తీసేస్తాడు. ఇంకా మన ఏమంటాడు మన ఎమ్మెల్యే, ఆయన ఏ ఊర్లో నీ చెట్లు కొట్టేపిస్తుంది, ఏం పని ఈ షెడ్డుతో? ఏం పని ఎమ్మెల్యే నీకు ఈ షెడ్డుతో? బీదోళ్ళు బతకని ఊర్లో నేనేదో చేశాను, నేనేదో పొద్దు నువ్వు నీదేనా, నేనేదో ఇదో ఇవి చేస్తాను స్వామి, ఇది చేస్తాను. బీదోళ్ళు బతుకోకుండా వాడు 300 తీసుకుని పోతే కానీ వాడి భూ జరగదు. నిన్న మొన్న 3 రోజుల నుంచి ఏమైంది? వాడు తీసేది వేస్తానవా, మొత్తం గబ్బట్టించినావు. వరడి పాచగలి షెడ్ ఏం చేసిందప్పా? ఈడ సెక్యూరిటీ పెడితే అయిపోకేలా ఏదైనా షెడ్ అంటే చెప్తేనే నీకు ఏది చేత కాదు ఎమ్మెల్యే గారు. ఊరి పొద్దున ఊరు ఏదో చెప్పుకుంటాడు, నీకు చేసినది నన్ను తిట్టేది, తిట్టుకో, నాకేం అభ్యంతరం లేదు.